పొటాష్ యూరియా వేస్తేనే ఈ వరి అనేది పంట దిగుబడి వస్తుంది, లేకపోతే వేస్ట్. ఏ వ్యవసాయం చేసినా కూడా వేసే టైంలో వేయకపోతే, నువ్వు అన్నం తినే టైంలో అన్నం తినకపోతే తర్వాత పెడితే వానికి అది తినడానికి వచ్చాయి, అంతేనే కదా.
అవును.
రెండోది ఇప్పుడు ముఖ్యమైనది 11 సంవత్సరాల నుంచి ఎన్నడన్నా మనం చెప్పులు లైన్లో పెట్టినామా, రేషన్ కార్డు లైన్లో పెట్టినామా, ఆధార్ కార్డు లైన్లో పెట్టినామా ఏనాడన్నా? ఇప్పుడు కూలి చేసుకున్న రైతు 800 రూపాయలు కూలి చేసుకున్న బతికేటోడు ఒక యూరియా బస్తాకు 4 గంటలు లైన్ కట్టిపోతే వానికి 800 కాదు, 300 రూపాయలు యూరియా బస్తాకు 800 రూపాయలు ఆశ అదే ఒకటి పోయిందా?
హ్మ్.
ఇప్పుడు ఇంతకు ముందు దాకా కాలం లేదు, ఇప్పుడు వర్షాలు పడ్డాయి.
హ్మ్. హ్మ్.
వెనక ముందు నాటు పెట్టుకున్నాం. నాటు పెట్టుకున్నప్పుడు దానికి ఇంత అదో విధం మంది ఎత్తేనే ఇంత పచ్చగా 4 ఇత్తులు పెడుతుంది కదా.
అవును.
దాని మీద మరి ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కదా.
హ్మ్.
కాలం అయిపోయిందిరా దేవుడు అంటే ఇప్పుడు యూరియా బత్తాలకు ఇటు లైన్లు కట్టుకొని ఆ ఈయన టైంలో ఇది ఈయన టైంలో మందు ఎత్తే ఏంటికి అది తినే టైంలో తింటేనే అది ఆరోగ్యంగా ఉంటుంది.
ఆ! అవును.
ఏదైతే మనమైనా అంతే, ఆ వరి అయినా అంతే, ఏ పైరైనా అంతే, వేసే టైంలో వేసినప్పుడే అది పంట దిగుబడి వస్తుంది, రైతుకు 4 పైసలు మిగులుతాయి, లేకపోతే వేస్ట్ అయినా.
యూరియా కొరత లేదంటుర్రు కదా ప్రభుత్వం.
ఏ ప్రభుత్వం కూడా కొరత లేని ముచ్చట వాళ్ళ వాళ్ళ మెప్పాచారం గురించి చెప్తాను తప్ప ఏ ఊళ్ళో మీటింగ్ పెట్టి ఏ ఊళ్ళో విలేకరులు పిలిపియాను నేను కాదు.
హ్మ్.
జిల్లా లెవెల్ వస్తారు, మంత్రులు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, మంత్రితోటి అనిపిద్దాం.
హ్మ్.
వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సభ్యులు వాళ్ళే చెప్పమందాం. మరి యూరియా కొరత లేనప్పుడు చెప్పులు ఎందుకు కట్టాలి? వాళ్ళ మనిషి నా మనిషి లైన్లు ఎందుకు కట్టాలా? యూరియా కొరతే లేదు, మరి వేల మంది ఎందుకు లైన్లు కడతారు?
హ్మ్. హ్మ్.
వాని హరీష్ రావు దగ్గర సిద్దిపేటలే కాదు ఆడ కొరత ఉందనేది ఏ ప్రపగండం చెప్తానని చెప్పుడు కాదు. ఈ జనగాం జిల్లాలో కొరత లేదా?
హ్మ్.
జనగాం జిల్లాలో కొరత లేదో ఇవాళ పొద్దు నుంచి పోయి లైన్ కట్టినాం. లైన్ కడితే పొద్దుగాల 7:30 లైన్ కడితే ఇప్పుడు 1:30 ఒక బత్త వచ్చింది.
హ్మ్.
వాడు ఈయన పాయింట్ కూర్చొని మళ్ళీ రేపు మళ్ళీ ఒక బత్తకు మళ్ళీ లైన్ కట్టాలంటే అవుతుందా?
కాదు.
పని పోతుందా లేదా?
అవును.
వాడు ఇచ్చే 300 రూపాయలు బత్తకు 800 రూపాయలు లాస్ అవుతాను కదా.
హ్మ్.
అది ఇచ్చేది ఒకసారి 4 బత్తాలు 3 బత్తాలు ఒక రైతుకు గింతిస్తాను ఇస్తే ఏమని పని వాడు చేసుకొని బతాం కదా.
హ్మ్.
ఇట్లా లైన్ కట్టి ఇబ్బంది పెట్టు. దీంతో ప్రభుత్వం చాలా ఫెయిల్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు సరే హామీలు 420 హామీలు 6 ఏదో హామీలు చేసిండు, వాడు సాధ్యం కాదు గెలవడానికి చేసిండు, దాని గురించి మేము ఏమంటలేము. ఆ టైం ఎట్లొస్తే అట్లయింది. కానీ ఇప్పుడు రైతులకు మాత్రం అన్యాయంగా ఈ ఇబ్బంది పెడతాడు.
మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వత్తదంటారు మరి వస్తదా?
అది వాళ్ళ వాళ్ళ భ్రమాది, వాళ్ళ భ్రమాది.
హ్మ్. హ్మ్.
చెప్పలేం కదా, వాళ్ళ భ్రమ అనుకుంటారు కానీ తప్పది.
హ్మ్.
ఎన్నో నూటికో 10 మంది ఉండే ఉంటారు, ఉండకుంటుంటారా?
హ్మ్.
ఉంటారు కదా, గాలి చెప్పుకుంటారు. ఈడ ఉన్న సంఖ్య అయితే 10 మంది ఉన్నారు. 10 మందిలోకి ఎంతమంది కాంగ్రెస్కు ఓటేస్తారో చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా సార్ 10 ఏళ్ళు మనం చేసిన ఒక సంవత్సరం ఒక పీరియడ్ వాళ్ళు చేయని అని వదిలిపెట్టాం.
అంతే.
వదిలిపెడితే 2 సంవత్సరాలు కాకముందే జనాన్ని మొత్తం ఇసుకొస్తారు చేస్తుంది. చేసినావా లేదా?
హ్మ్.
దీంట్లో ప్రయోజనం ఏముంది? చెడ్డ పేరు తెచ్చుకున్నాడే కదా. ఇప్పుడు ఇప్పుడు రుణమాఫీ రుణమాఫీ అని అట్లా అందరికి కొంత ఓ 30% కాలేదు.
అంతే.
నువ్వు చెప్తానన్నావు, పింఛన్లు వేస్తాను, ఎన్నో చెప్పినావు ఆమదాలు. ఇక అవన్నీ మనం అనుకుంటే వచ్చేది ఏం లేదు. కానీ ఇక వాళ్ళ వాళ్ళు తెలియదు. ఇప్పుడు తెలుసు కదా అందరికీ, లోకానికి.
హ్మ్. అదే.
ఓటేసుకొని ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుని ఉన్నాడు వాడు.
అంతే.
ఎలా వాళ్ళు మేమే గెలుస్తామని చెప్పుకున్నప్పుడు మన గుండెలు ఏముందని వానికి ఏమరక ఓటన్నాడు.
అవును.
పింఛని పెంచుతాడు, అది అయిపోతుంది. ఇంట్లో మహిళలకు 200 2000 రూపాయలు ఇస్తాడు, ఇవి ఎక్కనే పోతుంది. ఏం చేసింది ఏముంది? రేషన్ కార్డు ఇంతవరకు కార్డులే పంచోడు లేదు.
హ్మ్.
ఆన్లైన్ ఆన్లైన్ అంటాడు. ఆన్లైన్ ఏమనుకో ఈ పేర్లు వచ్చిన తెచ్చుకుంటాడు. సన్న బియ్యం ఇస్తాను, ఇచ్చినావు. ఆ ముచ్చావు ఏవో ఒకటి ఇచ్చినావు, నువ్వు వాగ్దానం చేసినావు, ఇచ్చినావు.
హ్మ్.
దాన్ని కాదనిలే మేము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇండ్లు ఇల్లు అంటాను, అందరు దమ్ములు ఇండ్లు కట్టుకుంటే.
లేదు.
ఇప్పుడు 5 లక్షలు ఇస్తానంటాను, 5 లక్షలతో అవుతుందా? మామూలు వాడు కట్టుకోవాలంటే ఎట్లా? నువ్వు ఎంతో కొంత మామూలు కట్టుకొని నీడే వేసుకొని ఉండమంటే వాడు సంతోషంగా కట్టుకుంటాడు. ఇప్పుడు నేను ఈ 5 లక్షలకి ఇంకా 4 లక్షలు ఏడ తెచ్చి కట్టాలని వాడు ఊకునే ఊకునే ఏం సరిపోతాయి?
అదే.
5 లక్షలు మేస్త్రీలకు సరిపోవాలి, వాడు ఇచ్చే పైసలు అనగా మేస్త్రీలకు సరిపోవు.